ఒక బుల్లిపిట్ట సముద్రపు ఒడ్డున రెండు గుడ్లు పెట్టింది. ఆ రెంటిని చూసి మురిసిపోయింది. ఆ రెండు గుడ్లు ఎప్పుడు పిల్లలుగా మారుతాయని ఎదురుచూడసాగింది. ఒకసారి ఆహారం కొరకు వెళ్ళి వచ్చేసరికి గుడ్లు కనిపించలేదు. ఆ గుడ్లను అలలేలా గుప్పొడిచాయి అని అర్థమైంది పిచ్చుకకు. వాటిని ఎలా అయినా తీసుకురావాలని నిర్ణయించుకుంది పిచ్చుక.
ఓ సముద్రుడా, నా గుడ్లను ఒడ్డుకు చేర్చు.
అని వేడుకుంది పిచ్చుక. సముద్రుడు స్పందించకపోవడంతో పిట్ట కోపంగా
నా గుడ్లు వెనక్కి ఇవ్వు అంటే ఇవ్వవు కదా, ఉండు, నీ నీళ్లు అన్నింటినీ తోడేస్తా.
అని శపథం చేసింది. వెంటనే పిట్ట తన ముక్కుతో కొంచెం కొంచెంగా నీళ్లు తీయడం మొదలుపెట్టింది. అది చూసి సముద్రుడు మరియు ఇతర జంతువులు పకపక నవ్వారు. అయినా పిచ్చుక మాత్రం తన పని ఆపలేదు. ఈ విషయం విష్ణు వాహనమైన గరుత్మంతునికి తెలిసింది. ఈ చిన్న పిచ్చుక ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. తనవంతు సహాయం చెయ్యాలని గరుత్మంతుడు పిట్ట వద్దకు వెళ్ళాడు.
పిల్లల కోసం సముద్రుడితో తలపడుతున్న నీ ధైర్యానికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను.
అతని మాటలకు సంతోషించింది పిచ్చుక. గరుత్మంతుడు భీకర స్వరంతో
మిత్రమా, గుడ్లను తిరిగి ఒడ్డుకు చేర్చు, లేకుంటే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి.
అని హెచ్చరించాడు. ఇది విన్న సముద్రుడు భయపడి గరుత్మంతుని తరపున విష్ణువే యుద్ధం చేస్తే తన పని అయిపోయినట్టే అని అనుకుని
నన్ను క్షమించండి గరుడ వాహన.
దాచిన గుడ్లను మెల్లగా ఒడ్డుకు చేర్చాడు. పిచ్చుకను క్షమాపణ కోరాడు. తన గుడ్లను చూసి పిట్ట ఆనందంగా ఎగిరింది. కథ యొక్క నీతి: చిన్నదైనా ధైర్యంతో పనిచేసినట్లయితే ఫలితం లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.